డ్రోన్ ఇడిసారులేపా. ఆ డ్రోన్ చూడు, ఆ నీట్గా వస్తుంది ఇప్పుడు.
ఫ్రెండ్స్ అందరికీ సాయిరాం. ఇక్కడ చూడండి, గుళం జాతరకు అయితే వచ్చినాము. ఇక్కడ గుళం ఇక్కడైతే గుళంలో అయితే మొన్న అయితే తేరు అయితే జరిగింది. ఇక్కడ చూడండి, గుడిలో కూడా లైన్గా వెళ్తున్నారు. ఇక్కడ లైను గాదిలింగప్ప తాతకి అయితే లైన్గా వెళ్ళడం అయితే జరిగింది. మనకైతే ఇప్పుడు చూపిస్తున్నాము రండి. మనకి ఇది చాలా రోజు సంవత్సరం ఒక్కరే రెండు చీర తేరు ఎక్కుతారండి ఇక్కడ గుళం జాతరలో. చూడు ఎంత ఘనంగా అయితే చేసినారు. ఇదిగో మఠం అంటారు అనేది, ఇది భోజన మఠము. ఇది ఇదిగో ఇది అందంగా పెద్దగా IT చేసినారు. మీకు ఇంకా అంతా లోపల అంతా ఎట్లా ఉంటారు జనాలు అయితే చూపిస్తాను రండి. ఇక్కడైతే గుడి ఆలూరు తాలూకా కర్నూలు జిల్లా. ఇక్కడైతే ప్రతి సంవత్సరం మీరు ఏమన్నా ఏ ఊర్లో కన్నా చూసింటే రెండు తేర్లు ఇక్కింటే కామెంట్ చేయండి. ఇక్కడ రెండు గజలింగ తాతకి మొదట అది గొర్రెలు కాసేవాడంట. అదేవిధంగా మనకి ఇప్పుడు చూడండి, ఇక్కడ రెండు తేర్లు ఎగ్గడం అయితే జరిగింది. ప్రతి సంవత్సరం రెండు తేర్లు తిరుగుతాయి. ఇక్కడ ఘనంగా జరుగుతుంది మనకి తేరు. ఈరోజు మనకి నిన్న మొన్న తేరు ఎక్కినారు. నిన్న నేను మేకల్ని అంటారు కదండి, అతనికి కోసినారు. చాలా ఇక్కడ కనుక కోరిక అనకండి పక్కా జరుగుతాయి ఇక్కడ. మీరు అనుకోంటే ఇక్కడ రండి, పక్కా జరుగుతుంది. చాలా మందికి అయితే అంతా ఇచ్చినాడు చూడండి. ఇక్కడ మేమైతే వచ్చినాము.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది మనకి జాతరగా. జనాలు అయితే గుంపు గుంపుగా జనాలు దండిగా అయితే వచ్చినారు. కానీ అది భక్తి మీద చాలా భక్తి మీద అయితే వచ్చినారు. అది భక్తి మీద కూడా అది ఇంకా కోరికలు ఏమైనా ఉంటే మీరు ఎక్కడ ఉంటే కామెంట్ చేయండి. అది భక్తి మీద కోరిక అనుకోండి పక్కా జరుగుతుంది. ఇదిగో చూడండి, ఇదే గుడి అంటారు. మీకు లోపలైతే చూపిస్తాను. ఇదిగో గాలింగ తాత, మీకు ఆ విధంగా దీని మీద ఒక ఫోటో పెడతానండి. చూడండి, రండి ముందుకు వెళ్దాం. చూడండి, ఇక్కడ ఒక తేరు, ఇక్కడ ఒక తేరు అండి. చూడండి, మనకి జనాలు అయితే బాగా అక్కడ ఎక్కడ చూసాక జనాలు ఇక్కడ పర్యటనకైతే రాదు మనకి. చూడండి ఫ్రెండ్స్,
ಎರಡು ತಿಳಿಯರು ಎರಡು ತಿಳಿ ಸೇಮ್ ಅಪ್ಪ. ಕೀಲಿಂದ ಇವೆಲ್ಲ.
ఇప్పుడైతే మనము గుళ్ళోకైతే పోతే అయితే జరిగిందండి. ఇదిగో గుళ్ళోకైతే వెళ్తున్నాము ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది మనకైతే. ఇదిగో ఇక్కడ మీకు కాయ కొట్టడం ఇక్కడ అయితే అక్క అయితే కొడుతున్నారు. రండి, ఇట్లా లోపలికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో లైన్ వెళ్ళాలా, లైన్ వెళ్తే మనకు కూడా బాగుంటుంది. లైన్ లైన్కి అయితే వేసిన చేసినారు చూడండి. ఈ విధంగా మనకి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఓ స్టెప్ స్టెప్గా అయితే లైన్ పెట్టినారు అక్కడ. ఇక్కడ ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూడు పార్వతి వేసినారు మనకి. చాలా భక్తులు అయితే వచ్చినారు ఇక్కడ. చూడు గుడి ఇవి మఠం ఇలా ఉందండి మనకి. ఇక్కడ చాలా భక్తి మీద అయితే జరుగుతుందండి ఇక్కడ. ఇదిగో ఈ విధంగా లైన్ వెళ్ళాల మనము. చూడండి ఫ్రెండ్స్, నా ఆడ ఇది ఆడడం మా దుమ్ము చేసినారు. ఇక్కడ చూడండి, కొత్త ఎద్దులు అంటే బసవಣ್ణ. ఇక్కడ ఎద్దులు గజలింగ తాతకైతే కొత్త ఎద్దులు తెచ్చి ఇక్కడ పూజలు అయితే ఘనంగా చేస్తారు. చూడండి అక్కడ ఎద్దులు బసవన్నకి కొత్త ఎద్దులు అండి. ఇదిగో చూడండి ఎలాగా చేస్తారో మనకి పూజలు.
ఇక్కడైతే మనకి లోపలికి జనం అయితే జనం ఫుల్గా ఉన్నారు. లోపలికైతే కుదరలే కుదరడం లేదు మనం పోవడానికైతే. ఇక ప్రస్తుతానికైతే మనకి ఇప్పుడైతే మీకు ఇక్కడ ఇక్కడ కనుక చూడడానికి చాలా మనకి ఇక్కడైతే కనబడుతుంది మనకి. అదేవిధంగా ఇక్కడ చూడండి, మనకి ఎంత ప్లేస్ సుమారుగా రెండు లక్షల పైన వస్తుందని చెప్తున్నారు భక్తులు. ఇక్కడ మనకి ఎద్దలు కూడా మార్కెట్ ఉంది, ఆ మార్కెట్ కూడా మీకు పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఫార్మసీకి కొంత ఒక్క ఇంత వీడియో ఇంత కష్టపడుతున్నాను, ఒక్క లైక్ లేదు, కామెంట్ లేదు, సబ్స్క్రైబ్ లేదు, చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మనకి ఇంకా మీకు ఏవేవి వీడియోలు కావాలో చెప్పండి, కామెంట్ పెట్టండి, మీకు అది వీడియో పక్కా పెడతాను యూట్యూబ్ ఛానల్లో. చూడండి ఛానల్లో భక్తులు ఎలాగ వస్తున్నారు. ఈరోజు జాతర అండి, ఈరోజే లాస్ట్ అని చెప్తున్నారు. అదిగో రెండు తేర్లు ఎలాగా నిర్మాణవి. ఇదిగో భక్తులు అయితే చాలా మంది దర్శనానికి అయితే వెళ్తున్నారు. ఇంకా మనము ఇక్కడి నుంచి అయితే వీడియో తీయడం అయితే జరుగుతుంది. నాకు ఇంకా అంతే అండి. ఆ పక్క వేరే వాళ్ళతో అయితే వీడియో తీ తీపిచ్చిన అయితే జరిగిందండి. ఇంకా ఇంకా జాతరకు అయితే వెళ్తున్నామని జాతర అయితే మీకు చూపిస్తాను ఎలా ఉందో చూడండి. ఎద్దలు వస్తావా వస్తావా యజమానా వస్తావా? ಎಷ್ಟು ಬಿದ್ದು? ಒಂದು ಹತ್ತ ಹಾಲು ಮಾಡತ್ತೆ? ಹಾಲು ಮಾಡಿಲ್ಲ ఆరా? చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఎద్దులు ఒకటి ఒక్క లక్ష పదివేలు అంట. ఈ ఎద్దులు వచ్చేసి ఆరు పండ్లు అయితే చేసినామని చెప్తున్నాడు ఎద్దు ఒక పెద్ద ఆయన. ఈ ఎద్దులు వచ్చేసినాడు పెద్ద ఆయన అయితే చెప్తున్నాడు. చూడండి, ఆరు పళ్ళు అంటే పళ్ళు అంటే అలా మనకి మనకి ఎలా ఉంటుందో అవుట్ కూడా అలాగే ఉంటుందని చెప్తున్నాడు. ఎద్దులకైతే ఆరు పళ్ళు సుమారుగా ఒక్క లక్ష పదివేలు అంట. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎద్దులు అయితే సుమారు ఎంత రేట్ పెరిగినా చూడండి. కానీ ఇక్కడ మనకి తక్కువ ఎక్కువ అమ్ముతున్నారు, మనకు మనం మా మమ్మీ పోతే తక్కువ రేటు ఉంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, రండి ఇంకా ముందుకు వెళ్దామా. ఎద్దల తీరైతే ఈ విధంగా ఉంటుంది మనకి. చూడండి, ప్రత్యేకంగా మనకి గాలీలు ఈ విధంగా ఉంటుంది. ఈ హైటు సైనా చూడండి ఎలా కట్టినారు, సైనా కూడా ఎక్కుతారండి ఇక్కడ. ఇక ఈ రెండు తీర్లకు వచ్చేసి ఇదిగో ఇలాగ ఉంటుందండి మనకి తీర ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇక గుమ్మాలు శిల్పాలు మంచి మంచి బాగా స్టెప్ భలే చేసినారు మొదట పెద్దవాళ్ళు. మొదటి నుంచి ఉంది చూడండి ఎంత హైట్గా ఎంత పెద్దగా ఉంది చూడండి. రెండు తీర్లండి, ఏ ఊర్లో చూడలేదండి. ఈ ఊర్లో గుళం మా ఊరు పక్కనే పది కిలోమీటర్ అండి. ఘనంగా ఎక్కుతారండి. ప్రతి సంవత్సరం భలే జరుగుతుంది ఇక్కడ. రావాలని వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాను. శ్రీ గాలింగప్ప గాలింగప్ప ఈశ్వర స్వామి ప్రసన్న. రండి ముందుకు వెళ్తాం. ఇంకొక తీరు అయితే చూపించడం జరిగిందండి.
ಎಸ್ ದೊಡ್ಡಬಸಪ್ಪ ಇವರು ಸಹ ತಾತನ ಮಹಾದಾಸೋಹಕ್ಕೆ ನೂರು ರೂಪಾಯಿಗಳನ್ನು ನೀಡುತ್ತಾರೆ.
ఇదిగో
ಅವರು ಅವರ ಕುಟುಂಬದವರಿಗೂ ಸಹ ತಾತನ ಸುಖ ಸಂಪತ್ತು ಅಷ್ಟೈಶ್ವರ್ಯ ಆಯು ಆರೋಗ್ಯ ಕೊಟ್ಟು ಕರುಣಿಸಲೆಂದು ತಾತನಲ್ಲಿ ಪ್ರಾರ್ಥಿಸೋಣ.
ಕೊಡಮ್ಮ, ಯಾಕಂದ್ರೆ ನಾವೇನ್ ಹೇಳೋಣ ನಮ್ಗೆ.
ಅದೇ ರೀತಿಯಾಗಿ
మనకి కాయ ఇక్కడే కొట్టుకోవాలండి. లోపలికైతే ఇడవాలంటే ఇక్కడ కొట్టుకుంటే మనకి గాలింగప్ప ముట్టినట్లు అని చెప్తున్నాడు భక్తులు.
ಗುರು ತಿಮ್ಮಪ್ಪ ಇವರು ಸಹ ತಾತನ ಮಹಾದಾಸೋಹಕ್ಕೆ ಐವತ್ತು ರೂಪಾಯಿಗಳನ್ನು ನೀಡುತ್ತಾರೆ.
ఇదిగో ఇక్కడ నుంచి అయితే ఎదురుపసున్న తెస్తున్నారు.
ಅವರಿಗೂ ಸಹ ತಾತನ ಸುಖ ಸಂಪತ್ತು ಅಷ್ಟೈಶ್ವರ್ಯ ಆಯು ಆರೋಗ್ಯ ಕೊಟ್ಟು ಕರುಣಿಸಲೆಂದು ತಾತನಲ್ಲಿ ಪ್ರಾರ್ಥಿಸೋಣ.
రండి
ನಿಂತಿರ್ತಕ್ಕಂಥ ಸದ್ಭಕ್ತಾದಿಗಳು ತಮಗೆಲ್ಲರಿಗೂ ಸ್ವಲ್ಪ ಮುಂದಕ್ಕೆ ಬರ್ರಿ ಅಂತ ಕೇಳ್ಕೊಂತೀವಪ್ಪ. ಶಿವ.
రండి ఇంకో చీర అయితే చూపమైతే జరుగుతుంది ఇక్కడ. చూడండి చీర అయితే డిజైన్ డిజైన్ చేసినారు మనకి. రండి ఇక్కడైతే జాతర అండి ఈరోజు. అందుకోసం ఇక్కడ ఆడపిల్లలు గాజులు అయితే తెస్తుంటున్నారు మనకి. చూడండి ఫ్రెండ్స్, మనకి చూడండి ఎంత ఘనంగా అయితే తేరు బాగా భలే చేసినారు. ఘనంగా శిల్పాలు చూడండి, బొమ్మలు ఎలాగా చేసినారు మనకైతే భలే ఉంటుంది. సూపర్గా ఎక్సలెంట్ కనబడుతుంది చూడండి. ఇదిగో ఇంత అయితే రెండు తీర్లండి ఊర్లో, గుళ్యంలో ఆలూరు తాలూకా కర్నూలు జిల్లా అండి. గు గుళం అండి. ఇదిగో చూడండి, చూస్తున్నారు కదండి రెండు చీరలు ఇదే విధంగా. అంటే మనకి ఏ ఫోటో కావాలో అదే అది గందింగప్ప అనేది చూపిస్తారు కదండి. గదిన చూడండి గందింగప్ప అయితే ఇతనే గాజింగ అంటే ఇది ఈ తాత అండి. ఇదిగో మనకి ఏ ఫోటోలు కావాలి తీసుకోవాలి మనము. ఇదిగో ప్రత్యేకంగా మనకి అంగడి అయితే వేసినారు ఇక్కడ. మీకు మనకి పూజలు చేసుకోవాలంటే ఇంటికి వెళ్ళి మనకి ఇంట్లో పూజ చేసుకోవచ్చండి. ఇదిగో గాజింగప్ప ఇదినండి మనకి ప్రత్యేకంగా చూడండి. మనకి గొర్రెలు అతనికి ముందర మొదట ఇది అతను కాసేవాడు అంటే చూడండి, ఒక రగ్గు ఒక కట్టి రీమాలు చుట్టినా చూడండి. ఒక ఏప చెట్టు మీద కూర్చొని ఘనంగా కూర్చొని అతను పూజలు అయితే ఈ విధంగా సెట్ చేసి పెట్టినారండి. మేమైతే మీకు చూడడం అయితే జరిగిందండి. కానీ ఇంత చూపిస్తాను కానీ ఒక లైక్ లేదు సబ్స్క్రైబ్ లేదు చేసుకోవాలని. చూడండి ఘనంగా జాతర అయితే ఎలా జరుగుతున్నా మనకి.
ఈరోజు జాతర అండి, ఈరోజు లాస్ట్ అండి. మనకైతే ఇక్కడ చూడండి, మనకి ఎవరెవరు ఫ్యాన్స్ కావాలని వేసుకుంటారు ఇక్కడ. పల్లెటూరులో కానీ ప్రతి పల్లెటూరు కానీ ఎవరో ఫ్యాన్స్ ఒకరు ఎవరో. ఇక్కడ చూడండి, జగన్ అన్న చంద్రబాబు అయితే వేసినారండి ఇక్కడ. ఇక్కడ చూడండి, అంతా మనకి మళ్ళీ ఉంటుందండి ఇక్కడ. చూడండి, మాలగాల్లో ఎవరన్నా ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చండి మనము. చూడండి చూడండి.